అందరికీ నమస్కారం. ఈరోజు మనం సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడబోయే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహణం సమయంలో ఏ నియమాలను పాటించాలి, గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి, గ్రహణం పూర్తి అయిన తరువాత ఏం చెయ్యాలి, ఇవన్నీ ఒక్కొక్కటి వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. చంద్రుడు, భూమి, సూర్యుడు ఒక సూటిగా వచ్చినప్పుడు భూమి నీడ అనేది చంద్రునిపై పడుతుంది. అప్పుడు చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. శాస్త్రీయంగా ఇది ఒక ఖగోళ సంఘటన, విశేషమైన ప్రక్రియ అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇది మన శాస్త్ర గ్రంథాలు ఆధ్యాత్మిక దృష్టితో దీనిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఎందుకంటే గ్రహణ సమయంలో ప్రకృతిలోని కొన్ని శక్తులు ప్రబలితమవుతాయి. అలాగే మనుషులపై దాని ప్రభావం అనేది తప్పకుండా ఉంటుందని మన పెద్దలు చెబుతున్న విషయం. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున రాత్రి 9:55 చంద్రగ్రహణం అనేది మొదలై అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. అంటే దాదాపు 3 గంటల పాటు గ్రహణం అనేది ఉండబోతోందన్నమాట. ఆ గ్రహణం మొదలయ్యే 2 గంటల ముందే సూతకం అనేది మొదలవుతుంది. కాబట్టి ఆ రోజు రాత్రి 7:55 లోపే మనం భోజనం అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఆహారం అనేది తీసుకోకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ముందే వంట వండిన పదార్థాలను అలాగే వదిలేస్తే గ్రహణ ప్రభావం పడుతుంది. కాబట్టి వాటిపై 2 తులసి ఆకులు లేదా గరకను తీసుకొచ్చి వాటిపై పెట్టుకోవాలి. ఆ పదార్థాలు కాపాడబడతాయి. కాబట్టి గ్రహణం ఏర్పడే ముందు తలస్నానం అనేది చేయాలి. కానీ వేడి నీటితో చేయకూడదు. చల్లని నీటితో మాత్రమే స్నానాన్ని ఆచరించాలి. అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు లేదా అనారోగ్యంతో బాధపడేవారు ఈ నియమాలను తప్పనిసరిగా పాటించకపోతే పర్వాలేదు. కానీ ఆరోగ్యంగా ఉన్నవారు తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా గ్రహణం సమయంలో పూజ గదిని మూసివేయాలి. తులసి కోట దగ్గర ఉన్న చెట్టుని కానీ దానికి ఒక వస్త్రాన్ని కప్పండి. ఇంటి తలుపులకు, కిటికీలకు మూసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆహారం తినకూడదు, వంట చేయకూడదు. అలాగే పదునైన వస్తువులను వాడకూడదు. భార్యాభర్తలు ఒకరికొకరు దూరంగా ఉండాలి. కొత్త పనులు ప్రారంభించకూడదు. ఆదివారం చాలామంది మాంసాహారం తింటారు. కాబట్టి ఈ ఆదివారం మనకి చంద్రగ్రహణం వస్తుంది. కాబట్టి ఆ రోజు మాత్రం మాంసాహారాన్ని పూర్తిగా తీసుకోకూడదు. ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో బయటకు వెళ్ళకూడదు.
పదునైన వస్తువులను వాడకూడదు. ఎలాంటి శ్రమ కలిగించే పనులను అస్సలు చేయకూడదు. అలాగే శుభ్రమైన గదిలో విశ్రాంతి తీసుకుంటూ మంత్రాలను జపిస్తే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గ్రహణం పూర్తయిన తరువాత అంటే మరుసటి రోజు తప్పనిసరిగా విడుపు స్నానం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఉదయమే లేచి తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషం అనేది తొలగిపోతుంది. ఇంటిని మొత్తం శుభ్రం చేసి పసుపు నీటితో చక్కగా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో దేవుళ్ళ పటాలను శుభ్రం చేసి పసుపు కుంకుమ బొట్లను పెట్టుకొని ఒక చిన్న దీపాన్ని వెలిగించి పూజ చేసుకోవాలి. అలాగే గ్రహణం తర్వాత పేదలకు ఆహారం లేదా వస్త్రదానం అనేది చేసుకోవడం వలన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ఇప్పుడు రాశుల వారీగా ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉండబోతుందో చూద్దాం. మిథున, కర్కాటక, కుంభ, మీన, మకర రాశి వారికి కొన్ని ఇబ్బందులు అనేవి వస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయి. వీరు తప్పనిసరిగా దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించాలి. అలాగే శివాలయంలో బ్రాహ్మణులకు బియ్యంని, మినుములను దానం చేయాలి. వీలుంటే గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేస్తే గ్రహణ ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే ధనస్సు రాశి, కన్యా రాశి, వృషభ రాశి, మేషరాశి వారికి మాత్రం అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ గ్రహణం తర్వాత కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. ఇక అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ సమయంలో శివ మంత్రం అంటే శివాష్టోత్తరం కానీ ఓం నమ శివాయ అని కానీ ఎక్కువగా జపించాలి. అలాగే ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోయి శాంతి సౌఖ్యం అనేది కలుగుతుంది. అలాగే ఇది చంద్రగ్రహణ ప్రభావం పాటించాల్సిన నియమాలు. అలా అదేవిధంగా గ్రహణ తర్వాత చేయవలసిన పూజలు, పశువులపై ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకున్నాం కదా. మన పెద్దలు చెప్పిన చిన్న చిన్న జాగ్రత్తలను పాటిస్తే చాలండి, గ్రహణ దోషాలు తొలగి మన జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా గ్రహణం తర్వాత స్నానం ఆచరించాలి. గ్రహణానికి ముందు కూడా మనం స్నానం అనేది ఆచరించుకోవాలి. భోజనం అనేది ప్రతి ఒక్కరూ 7:55కి లోపే మనం భోజనం అనేది తీసుకోవాలి. రాత్రి సమయంలో ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదు, బయట తిరగకూడదు. అలా చేయడం వల్ల చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనేది మనపై తెలుసుకున్నారు కదా. ఆధ్యాత్మికకరమైనటువంటి ఈ విషయాలను మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.